గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని వైసీపీ ప్రభుత్వం అన్ని విధాలా అభివృద్ధి చేసిందని నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా, గుంటూరు నియోజకవర్గ వైసీపీ ఎంపీ అభ్యర్థి కిలారి వెంకట రోసయ్య తెలిపారు. లాలాపేటలోని పండ్ల బజార్ ఫిష్ మార్కెట్లో నూరి ఫాతిమా, కిలారి రోసయ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. షాపులకు తిరిగి వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని సీఎం జగన్ అమలు చేశారని నూరి ఫాతిమా, కిలారి రోసయ్య తెలిపారు. వైసీపీ అధికారంలోకి రాగానే పళ్ల మార్కెట్ కోసం ప్రత్యేకంగా స్థలం కేటాయించడంతో పాటు ఫిష్ మార్కెట్లో వసతుల కల్పనకు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడానికి కారణం టీడీపీనే అని ఆరోపించారు.
అమ్మ నమస్తే, బాగున్నారా? మీరందరూ ఆశీర్వదించండి, తోడుండండి. మీ ఇంటి ఆడబిడ్డగా ఆశీర్వదించండి. ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి, రెండో మీరందరూ ఆశీర్వదించండి, మీ ఇంటి ఆడబిడ్డగా
ఆయన ఇస్తున్న సంక్షేమం ఒకటి తెలియజేస్తూ, అదేవిధంగా స్థానికంగా ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మళ్ళీ రాబోయే ప్రభుత్వంలో తప్పకుండా మేము అవన్నీ కూడా సమస్యలు పరిష్కారం చేస్తామని తెలియజేస్తాం. ఎందుకంటే ఈ ఫిష్ మార్కెట్లో గతంలో కూడా కొత్త బిల్డింగ్ కట్టడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. ఆ డ్రైనేజ్ సమస్యలు కూడా మళ్ళీ దానికి ఆల్టర్నేటివ్గా ఏదైతే ఉందో అది పూర్తి చేసే విధంగా వాళ్ళకి హామీ ఇవ్వటం కూడా జరిగింది. అంటే హామీ కాదు, ఇక్కడ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కూడా చేయటం జరిగింది. అందుకనే ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులందరూ కూడా ఇది గుంటూరుకి ప్రధాన కేంద్రం, హోల్సేల్ మార్కెట్స్ ఇవన్నీ కూడా యావత్ జిల్లా మొత్తం కూడా కొనుగోలు కేంద్రంగా ఇదే ఈ ప్రాంతం నుంచే కొనుగోలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద వాళ్ళు సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు, మాకు మంచి జరుగుతూ ఉందని.
అందరికీ మాట ఇవ్వడం జరిగింది. పొన్నూరు రోడ్లో కానీ లేకపోతే ఇక్కడ స్థానికంగా ఎక్కడ స్పేస్ ఉంటే అక్కడ మంచిగా ఒక మార్కెట్ స్పేస్ కట్టి వాళ్ళకి ఇవ్వడానికి. అలాగే ఫిష్ మార్కెట్ కూడా మీరు చూసుకుంటే వాళ్ళు అడుగుతుంది మేము పెట్టుకోవడానికి కూడా చేసుకోవడానికి కూడా ఏ విధంగా ఆ షాపులు చాలా చిన్నగా చిన్నగా ఉన్నాయి, మీరు దానికి మాకు ఏదో ఒక విధంగా మాకు తోడుండండి అని చెప్పడం జరిగింది. దానికి కూడా రెనోవేషన్ కోసం కూడా మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి కృషి చేస్తాము. అలాగే ప్రతి ఒక్క డ్రైనేజ్ సిస్టమ్ గుంటూరు ఈస్ట్లోనే మరి దీనికి డ్రైనేజ్ సిస్టానికి ముందు మూల కారణమే టీడీపీ వాళ్ళు. ఎందుకంటే గతంలో వాళ్ళు ఏం చేయలేక 5 సంవత్సరాలు వాళ్ళ నిర్లక్ష్యం వల్లే మనం ఈరోజు 2.5 సంవత్సరాలు కరోనా వెళ్ళంగానే ఎన్నో ఎన్నో చోట్ల డెవలప్మెంట్ చేశాము. వాళ్ళకి చూయించడానికి టీడీపీ వాళ్ళకి గుంటూరు తూర్పులో ఒక ఏదన్నా కూడా డ్రైన్లు బాగాలేదు, రోడ్లు బాగాలేదని చెప్పడం తప్ప వేరేవి ఏవి.